Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను బుట్ట హ్యాండ్స్ ఎలా కుట్టాలనేది చూపిస్తానండి. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే బుట్ట హ్యాండ్స్ చూపిస్తున్నానండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్, మీదకి కుచ్చులు పెట్టుకొని కిందికి కొంచెం పెద్ద పట్టి పెట్టుకుంటున్నారు కదండి, ఆ డిజైన్ అనేది చూపిస్తానండి మీకు. కింద పట్టీ కోసం ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చిందండి. గ్రీన్ కలర్ వచ్చేసి శారీ అండి. నేను మీద కుచ్చులకి శారీ తీసుకున్నాను. శారీలో కొంచెం కట్ చేసుకున్నాను. ఈ విధంగా మీకు కుచ్చులు ఎంతైతే కావాలనుకుంటున్నారో అంత క్లాత్ తీసుకోండి. శారీలో కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి మట్టుకు ఇలా కట్ చేయకండి క్లాత్, చింగులు అనేటివి సరిపోవు. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకి మట్టుకే ఇలా చేయండి. ఎందుకంటే డిజైన్కి చూస్తే చీర కాస్త ఖరాబ్ అయిపోతుంది కదా, అందుకే అంటున్నానండి. ఇలా ఫస్ట్ ఒక కుట్ట అనేది వేసుకోవాలండి కిందికి లైనింగ్కి, శారీలోని పీస్కి మనం కట్ చేసుకున్నాం కదా, దానికి రెండిటికి కలిపి ఒకటి జాయింట్గా ఒక కుట్ట అనేది కుట్టాలండి. ఇలా కింది వైపు కుట్టినా కదా, ఇప్పుడు మీది వైపున కూడా ఒక కుట్ట అనేది కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనము హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకోవాలండి. మనము స్ట్రైట్గానే కట్ చేసిన చూస్తున్నారు కదా మీరు, నేను ఇంకా కట్ చేయలేము, ఎట్లుందో అట్లే కుట్టుకుంటున్నా స్ట్రైట్ పీసు. ఇప్పుడు మనము ఇది స్ట్రైట్ ఉంది కదా, దీన్ని మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసి మనము హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకోవాలండి. కింద వైపులా ఇటు ఓపెన్ ఉన్న సైడ్ ఒక 2 ఇంచుల మందం మార్క్ చేసి, మనం ఎంతవరకు అయితే కుచ్చులు కావాలనుకున్నామో అంత మందం ఇలా ఒక మార్కింగ్ అనేది చేసి ఇట్లా మధ్యలో నుండి ఇలా ఈ విధంగా అనేది గీసుకోవాలండి. గీసుకొని ఈ మధ్యలో నుండి మనం ఏ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇది మధ్యలో కదా, మధ్యలో ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇట్లా మనం కుచ్చులు పెట్టేటప్పుడు ఏర్పడనీకండి. ఇటు వెనక వైపు కూడా ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కుచ్చులు అనేటివి పెట్టుకోవాలండి. దీనికి ఈ విధంగా హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకున్న తర్వాత మనము ఎక్కడైతే మార్కింగ్ అనేది చేసుకున్నామో ఇక్కడ నుండి పై భాగాన ఫస్ట్ కుచ్చులు పెట్టుకోవాలండి. ఇలా మధ్యలో స్టెప్ బై స్టెప్ పెట్టుకోవాలి కుచ్చులు. బాగా పెద్దగా పెట్టుకోవద్దు, బాగా చిన్నగా పెట్టుకోవద్దు, మీడియంగా పెట్టుకోవాలి కుచ్చులు అనేటివి. చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే పెడుతున్నానో ఆ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ ఉంది కదా మార్కింగ్, ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కింది భాగంకి కూడా కుచ్చులు అనేటివి పెట్టుకోవాలండి. మీద ఒక హాఫ్ ఇంచ్ దూరం, కింద ఒక హాఫ్ ఇంచ్ దూరం అండి. అంత దూరంలోనే కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటేనే పఫ్గా మంచిగా వస్తుందండి హ్యాండ్ అనేది, లేదంటే నీట్గా రాదు. ఇదైతే మెయిన్, ఎందుకంటే కుట్టు బయటకి ఏర్పడుతుంది, మనకు కింద బార్డర్ వేసినప్పుడు కూడా నీట్గా ఉండదండి. ఈ విధంగా కుచ్చులు అనేటివి పెట్టుకోవాలండి. సరిపోయిందా లేదా చూసుకోవాలి ఫస్ట్. సరిపోయిందండి, మధ్యలోకు కరెక్ట్గా వస్తుంది కదా. ఈ విధంగా కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి. పైన పార్ట్ అయిపోయింది. ఇప్పుడు కింద బార్డర్కి కుట్టుకోవాలండి. ఇది బ్లౌజ్లోని పీసు, ఇది లైనింగ్ పీసు. రెండు హ్యాండ్స్కి నేను ఒకేసారి కుడుతున్నానండి. ఇలా కుట్టాలి ఫస్ట్, దీనిపైన పెట్టి స్ట్రేట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత అనుగుడు కుట్టు అనేది కుట్టుకోవాలండి. ఇవి రెండు ఇలా పట్టుకొని ఈ విధంగా రెండు మధ్యలో కరెక్ట్గా వచ్చేటట్టు పట్టుకొని అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలండి. ఏడ ముడతలు రాకుండా చూసుకోవాలి, అది మెయిన్.
ఇలా కుట్టుకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మధ్యలోకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చేతుంది కదా, ఏది సీదా వస్తుందో ఏది ఉల్టా వస్తుందో ఈ విధంగా చూసుకోవాలి. కింద బార్డర్ కూడా సరిపోతుందా లేదా చూసుకోవాలి. కొంచెం తక్కువ ఉంది కదా, అటు కొంచెం ఇటు కొంచెం వదిలిపెట్టాలి. వదిలిపెట్టి లైనింగ్ అనేది కింద పెట్టాలండి. మన హ్యాండ్ అనేది కుచ్చులు పెట్టిందేమో పైనకి వచ్చేటట్టు పెట్టుకొని ఈ విధంగా ఒక కుట్టు అనేది కుట్టాలి. రెండింటికి జాయింటింగ్ చేస్తూ కుట్టు అనేది వెయ్యాలండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇది ఇట్లా పైనకి తీయాలి. ఇది లోపలికి పోతుంది కదా, ఈ విధంగా అన్న తర్వాత మనకు కింద ఎల్లో కలర్ పట్టి ఎంతైతే కావాలనుకుంటున్నామో అంత మలుసుకుంటూ మీదకెళ్ళి ఒక కుట్టు అనేది వెయ్యాలండి. నేను ఏ విధంగా అయితే మలుస్తున్నానో ఆ విధంగా ఈ విధంగా మలుస్తూ మీదకెళ్ళి ఒక కుట్టు అనేది వేయాలండి. అలా అయితే నీట్గా వస్తుంది హ్యాండ్ అనేది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్ అనేది. ఇది మనకి ఇంత ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా లోపలికి కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా ఇది కొంచెం పెద్దగా ఉందనేసి నేను లోపలికి కొంచెం ఫోల్డ్ చేసేస్తున్నా. ఇది వీలైతే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలానే ఉంచుకోవచ్చు అండి. అలా ఉంచుకున్నాం బాగుంటుంది. సేమ్ ఇది ఎలా కుట్టుకున్నామో ఇంకొక హ్యాండ్ కూడా ఆ విధంగానే కుట్టుకోవాలండి. ఫస్ట్ కింది నుంచి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా రెండు హ్యాండ్స్ కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత మనము బ్లౌజ్కి ఏ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఒక చేతి తీసుకొని ఈ మధ్య భాగం ఏదైతే ఉందో ఇది షోల్డర్ మధ్యలోకి ఈ విధంగా పట్టుకోవాలండి. పట్టుకొని ఎక్కడి నుంచి అయితే క్లాత్ సరిపోతుంది అనేది ఈ విధంగా కొంచెం కొంచెం పట్టుకొని చూసుకోవాలి. కొంచెం ఎక్కువ అవుతుంది కదా, ఎక్కువైనా సరే నేను ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తున్నాను. ఈ విధంగానే స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉన్నా సరే మధ్యలో మనము కుచ్చు అనేది పెట్టుకోనికి అవకాశం ఉంటుంది కదా, అందుకోసమని ఈ విధంగా కుట్టాలి. ఎక్కువ ఉంది కదా అనేసి కట్ చేయొద్దు. కట్ చేయక ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి మనం.
బ్యాక్ సైడే పడింది కుచ్చు, ఫ్రంట్కి అనేది పడతలేదు. మీరు చూస్తున్నారు కదా, ఫ్రంట్కి ఏమో సరిపోయింది కరెక్ట్గా. బ్యాక్ సైడ్ ఒక సైడే వేసానండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఎంత నీట్గా వచ్చినాయి కుచ్చులు కూడా. బ్లౌజ్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. కుచ్చులు పెట్టిన తర్వాత ఈ విధంగా వచ్చిందండి టోటల్ బ్లౌజు. ఇది కింద పట్టిలా ఉంటుంది. ఈ కుచ్చులు అనేటివి ఇలా వస్తున్నాయండి. బ్యాక్ వచ్చేసి రౌండే కుట్టాను. ఇవి థ్రెడ్ పెట్టానండి, డోరీస్ క్లాత్ పెట్టలేదు, ఎందుకంటే పాయిల్ ప్రింట్ కదా, ఉల్టా తీయని కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి థ్రెడ్ పెట్టాను. కింద ఎల్లో కలర్ క్లాత్ ఇచ్చానండి, ఎందుకంటే గ్రీన్ ఆల్మోస్ట్ చాలా కట్ చేశాను, మళ్ళీ చీర అనేది చిన్నగా అయిపోతుంది అనేసి ఇక గ్రీన్ కట్ చేయలేదండి. చూసారు కదా బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో. కొత్త వారైనా సరే ఒక్కసారి ఈ వీడియో చూస్తే చాలండి, నీట్గా కుట్టగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఎవరైనా కొత్తగా కనుక నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి అందరికీ. మరిన్ని వీడియోస్ మంచి మంచి నా ఛానల్లో పెడతానండి. Thank you అండి అందరికీ. బాయ్.